సో బ్లూ కలర్ వచ్చింది. సో బ్లూ కలర్ కూడా చాలా బాగుంది. ఇవి మీకు డార్క్ కలర్స్ వచ్చిన కలర్స్ మాత్రం పోవండి. పల్లవి కాటన్, అందులోనూ వన్ ట్వంటీ కౌంట్. మీకు ప్రతిదీ కలర్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ. ఇవి Pallavi cotton sarees with hundred count వస్తుంది. అండ్ శారీ చూసినట్లయితే మీకు ఫ్యాబ్రిక్ అనేది దోరియా వస్తుంది. సో దోరియా ఎవరైతే దోరియా అడుగుతున్నారో దోరియా వల్ల మీకు యూజ్ ఏంటంటే శారీ వెయిట్ చాలా తగ్గిపోతుంది. లైట్ ఇలా మీకు భావన హ్యాండ్లూమ్స్లో ఇయర్లో three sixty five days cotton sarees cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మనం చూపిస్తామండి. కాటన్లో all types of designs models మీకు ఎప్పుడూ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు ఎక్కువగా చూడాలి, ఆర్డర్స్ చేయాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది W W dot Bhavana handlooms dot in. వెబ్సైట్లో మీకు రీసెంట్ కలెక్షన్స్ అప్డేట్ చేశామండి. లేటెస్ట్ డిజైన్స్లో హ్యాండ్లూమ్ వెరైటీస్, గద్వాల్ శారీస్, కంచి కాటన్లో అయితే మీకు ఇంకా ఎక్కువ డిజైన్స్ వచ్చాయి. ఒకసారి వెబ్సైట్లో డిజైన్స్ చెక్ చేయండి, మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మీరు వెబ్సైట్ నుంచి కూడా శారీస్ ఆర్డర్ చేయొచ్చు. ఈ వీడియోలో one twenty count Pallavi cotton sarees చూపిపోతున్నాను. So collection అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా పల్లవి కాటన్స్లోనే చూపిస్తున్నాను. ఫస్ట్ డిజైన్ వచ్చేసి one twenty count fabric. Saree అంతా కూడా వన్ ట్వంటీ కౌంట్ వస్తుందండి. మీకు ఫ్యాబ్రిక్ పల్లవి కాటన్లో వన్ ట్వంటీ. మీకు నార్మల్గా పల్లవి కాటన్ అంటే ఐడియా ఉంటుంది, బ్రాండెడ్ శారీస్ అవి. అందులో కూడా వన్ ట్వంటీ కౌంట్ కాటన్ అంటే ఎంత బాగుంటుందో చూడండి. మీకు ఫ్యాబ్రిక్ నుంచి ఇందులో యూస్ చేసే ప్రింట్ డిజైన్ వరకు ప్రతిదీ చాలా బాగుంటుంది. అండ్ బోర్డర్స్, టూ బోర్డర్స్ మీకు హాఫ్ వైట్ బోర్డర్స్ వచ్చాయి. శారీ రిమైనింగ్ అంతా కూడా డిజైన్ చూడండి ఎంత బాగుందో. వీటికి బ్లౌజెస్ అనేవి మీకు సో ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ కూడా శారీ మీకు ఏదైతే డిజైన్ వచ్చిందో అదే డిజైన్ ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది. కాటన్ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. శారీ వెయిట్ కూడా తక్కువ వెయిట్తో వస్తుంది. పైచింగ్ చూడండి వన్ మీటర్ ఇలాగా. Saree price eight double nine free shipping. వీటిలో కలర్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా మీకు ఇందులో ఎయిట్ కలర్స్ వరకు వస్తాయి మీకు. సో కలర్స్ కూడా పూర్తిగా చూడండి. అండ్ ఈ శారీ వచ్చేసి మీకు కొంచెం ఎల్లో షేడ్లో వచ్చింది. అండ్ మీకు క్లియర్గా కలర్ కన్ఫర్మేషన్ కావాలన్నా ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. మీరు ఫొటోస్లో కూడా డీటెయిల్స్, డిజైన్స్, కలర్స్ అన్నీ మీరు చెక్ చేయొచ్చు క్లియర్గా. అండ్ ఫ్యాబ్రిక్ మాత్రం చెప్పాను కదా, వన్ ట్వంటీ కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది ఇలా వస్తుంది పళ్ళు. ఈ వీడియోలో చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు అక్కడ నుంచి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. ఫొటోస్ కావాలన్నా, ఒకవేళ మీకు వీడియోలు అర్థం కావట్లేదు, ఫొటోస్ కావాలన్నా క్లియర్గా సెండ్ చేస్తాం మీకు ఫొటోస్. మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్నాకే శారీస్ అనేవి ఆర్డర్స్ చేయొచ్చు. ఇందులో ఇంకొక కలర్, సో బ్లూ కలర్ వచ్చింది. సో బ్లూ కలర్ కూడా చాలా బాగుంది. ఇవి మీకు డార్క్ కలర్స్ వచ్చిన కలర్స్ మాత్రం పోవండి.
పల్లవి కాటన్, అందులోనూ వన్ ట్వంటీ కౌంట్. మీకు ప్రతిదీ కలర్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ హండ్రెడ్ పర్సెంట్ మీకు the best quality వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. అండ్ పైట్ చెంగు చూపిస్తే ఇందులో మీకు సో చూడండి ఇలా వస్తుంది. అండ్ మీకు వన్ ట్వంటీ కౌంట్లోనే ఇంతకుముందు మీకు ప్రీవియస్గా చూపించిన శారీ బార్డర్స్ అనేవి వైట్ వచ్చాయి కదా, సో ఇది ఆపోజిట్ వస్తుంది. మీకు బార్డర్స్ డార్క్ కలర్స్ వస్తాయి, శారీ మిడిల్ పార్ట్ శారీ అంతా కూడా వైట్లో వస్తుంది. మొత్తం కూడా ప్రింట్ డిజైన్ చూడండి ఎంత న్యాచురల్గా ఉందో. సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, డిజైన్స్ మాత్రం టూ టైప్స్ వస్తాయి. మీకు ఏ డిజైన్స్ నచ్చితే అవి మీరు తీసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా చూడండి. సో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పళ్ళు మీకు చూసినట్లయితే ఇలా ఉంటుందండి. ఇలా మీకు భావన హ్యాండ్లూమ్స్లో ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మనం చూపిస్తామండి. కాటన్లో all types of designs models మీకు ఎప్పుడూ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ప్రతిరోజు మీకు చూపించే కలెక్షన్ లేటెస్ట్ డిజైన్స్లో మాత్రమే చూపిస్తామండి. అండ్ కాటన్లోనే మీకు కాటన్ శారీస్లో మాత్రమే మన ప్రొడక్షన్ ఎప్పుడూ ఉంటుంది. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్స్ చేసిన తర్వాత పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరుంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు మనం ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ సెండ్ చేస్తాం. ఒకవేళ మీకు ఇండియన్ పోస్ట్ అవైలబుల్ లేకపోయినా ఇంకా అవైలబుల్ కొరియర్స్ నుంచైనా శారీస్ సెండ్ చేస్తాము. అండ్ ప్రతి కొరియర్ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది, ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. అండ్ ఈ మోడల్లో మీకు లాస్ట్ కలర్ వన్ ట్వంటీ కౌంట్లో మీకు ఈ ఈ మోడల్ ఈ మోడల్లో పర్టికులర్గా లాస్ట్ కలర్ వస్తుంది with blue colour border, middle part ఏమో వైట్లో వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సో ఇవి మాత్రం చాలా బాగున్నాయండి, మిస్ కాకండి. ఖచ్చితంగా మీరు ఇవి ఒకటి తీసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా eight double nine free shipping. And Pallavi కాటన్లోనే మీకు వన్ ట్వంటీ కౌంట్లో ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను. సో ఇంతకుముందు చూపించిన డిజైన్ అవి కొంచెం డిఫరెంట్ డిజైన్స్. ఈ డిజైన్ చూడండి, మీకు స్మాల్ బార్డర్స్ వచ్చాయి హాఫ్ వైట్లో. రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు సో ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది. మళ్ళీ చెప్తున్నాను, చాలామంది సెపరేట్గా అడుగుతూ ఉంటారు కాటన్ శారీస్లో మాకు పల్లవిలోనే చూపించాలని అడుగుతూ ఉంటారు. సో అందుకే వీడియో మొత్తం మీకు పల్లవి కాటన్లో చూపిస్తూ డిఫరెంట్గా డిజైన్స్ చూపిస్తున్నాను. అండ్ బ్లౌజ్ కూడా ఏదైతే వస్తుందో సో చూడండి ఎంత బాగుందో, డిజైన్ బ్లౌజ్ వచ్చినాయి మొత్తం all over print floral design తోటి. అండ్ లైట్ వెయిట్ ఉంది శారీ కూడా, వెయిట్ ఏం లేదండి, చూడండి చాలా లైట్ వెయిట్ ఉంది. పైట్ చెంగు చూస్తే వన్ మీటర్ వరకు ఇలా డిజైన్ వచ్చింది. ఈ sari price eight sixty free shipping. And ఇందులో కూడా లైట్ గ్రీన్ షేడ్ అండి. సో గ్రీన్ షేడ్లో బాగా లైట్ గ్రీన్ షేడ్ వచ్చింది. ఇలా ఉంటుంది శారీ కలర్. అండ్ బ్లౌజ్ కూడా ఈ శారీకి ఇలా వస్తుంది. సో మళ్ళీ చెప్తున్నానండి, ఇవి మీకు the best క్వాలిటీలో రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నామండి. చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది ఇంత బెస్ట్ క్వాలిటీలో ఈ శారీ మాత్రం. అండ్ ఇలా వస్తుంది.
అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నానండి, మన వెబ్సైట్లో ప్రజెంట్ లేటెస్ట్ కలెక్షన్స్ అప్డేట్ చేశామండి. మీకు బ్లౌజ్ పీసెస్ కూడా వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. Blouse pieces, cotton sarees, handloom sarees, Gadwals, నార, మీకు అన్ని రకాల చీరలు ఉన్నాయండి. ఒకసారి వెబ్సైట్లో చెక్ చేయండి. వీడియోలో శారీస్ మీరు తీసుకోవచ్చు. మరిన్ని కలెక్షన్స్ కోసం వెబ్సైట్లో కూడా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే పింక్ కలర్ షేడ్ వచ్చింది చూడండి, పింక్ కలర్లో చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. ఇవన్నీ సో మీకు కలర్ గ్యారంటీ ఉంటుందండి. సో కలర్స్ గురించి చెప్పే పని లేదు, చాలా మంచి క్వాలిటీ వస్తుంది, కలర్ క్వాలిటీ కూడా మీకు. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. ఈ మోడల్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ వన్ ట్వంటీ కౌంట్లో మీరు ఈ వీడియోలో చూస్తున్న లాస్ట్ కాంబినేషన్ ఇది. అండ్ బ్లౌజ్ చూస్తే సో యాజ్ టీజ్గా printed blouse, all over prints ఇచ్చారు. ప్రైస్ వచ్చేసి eight sixty rupees free shipping. ఇప్పుడు మీకు హండ్రెడ్ కౌంట్లో చూపిస్తున్నానండి. ఇవి Pallavi cotton sarees with hundred count వస్తుంది. అండ్ శారీ చూసినట్లయితే మీకు ఫ్యాబ్రిక్ అనేది దోరియా వస్తుంది. సో దోరియా ఎవరైతే దోరియా అడుగుతున్నారో, దోరియా వల్ల మీకు యూజ్ ఏంటంటే శారీ వెయిట్ చాలా తగ్గిపోతుంది, లైట్ వెయిట్ వచ్చేస్తుంది, మీకు కంఫర్ట్ కూడా బాగుంటుంది. సో దోరియా టైప్ కావాలనుకునే వాళ్ళు ఈ మోడల్ మీరు చెక్ చేయొచ్చు. విత్ మీకు బాటమ్ వన్ సైడ్ బార్డర్, పైన బార్డర్ ఏం లేదు కాబట్టి one side border with dark red combination వచ్చింది. చాలా బాగుంది శారీ కూడా. అండ్ బ్లౌజ్ మీకు యాజ్ టీజ్గా opposite combinations eighty centimetres blouse ఇచ్చారు. అండ్ పైచింగ్ మీకు one metre. Saree price seven fifty free shipping. And మీరు ఆర్డర్ చేసిన తర్వాత పార్సిల్స్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. ప్రతి ప్రోడక్ట్ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీరు షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి, మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఇందులోనే బ్రౌన్ షేడ్ అండి, dark brown with chocolate colour border వచ్చింది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ పల్లవి కాటన్ విత్ దోరియాతో వస్తున్నాయి. పళ్ళు ఇలాగా. అండ్ చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, ఇలా all types of payment options మనం యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. ఈ వీడియోలో మీరు ఈరోజు చూస్తున్న last and beautiful Pallavi cotton saree with yellow shade with మీకు ఎమరాల్డ్ గ్రీన్ కలర్లో బార్డర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా చూస్తే ఇలా ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ వచ్చాయి. పైచింగ్ చూపిస్తాను. సో పళ్ళు చూడండి ఎంత బాగుందో. అండ్ వీటి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, seven fifty rupees free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful one twenty count cotton sarees చాలా బాగున్నాయి, మిస్ కావద్దు కలెక్షన్స్. Thanks for watching.